Hello friends, welcome to Raayalaseema brahmana paakam. ఈరోజు నేను పుట్నాల పప్పుతో సింపుల్గా చేసుకునే స్వీట్ ఐటెం చేస్తున్నాను. దీనికోసం ఈ గ్లాస్ నిండా పుట్నాలు తీసుకున్నాను. వీటిని మిక్సీలో మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాను. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక అదే గ్లాస్తో చక్కెర తీసుకొని సగం గ్లాస్ వాటర్ వేశాను. ఈ స్వీట్ చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. దీనికి పెద్దగా పాకం వచ్చే అవసరం కూడా లేదు. చక్కెర కరిగితే సరిపోతుంది. చక్కెర కరిగేలోపు మనం ఒక ప్లేటుకు నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇలా నురగలుగా రావటం మొదలయ్యాక ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దింపి మిక్సీ పట్టుకున్న పుట్నాల పిండిని కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా బాగా కలపాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసి సమంగా పరిచి పైన కొద్దిగా ఎండు కొబ్బరి పొడి చల్లుతున్నాను. ఒక 5-10 నిమిషాలు కొంచెం గట్టి పట్టిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మెత్తగా వస్తాయి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేసి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.